శ్రీకాళహస్తి క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలోని తిరుపతి సమీపంలో ఉంది. ఇది పంచభూతలింగాలలో ఒకటి. ఇక్కడ వాయువు, గాలి తత్వానికి ప్రాతినిధ్యం వహించే వాయులింగం ఉంటుంది. ఈ పవిత్ర స్థలంలో మూడు మూగజీవులు భగవంతుణ్ణి భక్తితో పూజించారని పురాణ కథనంలు చెబుతున్నాయి. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. సాలెపురుగు తన జాలతో శివలింగాన్ని కప్పుతూ ధూపధూపంగా సేవ చేసింది. అది శివుని రక్షణ కవచంగా మారింది. పాము లింగాన్ని చుట్టుముట్టి శాంతియుతంగా ధ్యానించేది. ఏనుగు నది నుండి నీళ్లు తెచ్చి లింగానికి అభిషేకం చేసి పుష్పాలు సమర్పించేది. ఒకరోజు ఏనుగు తన పూజ సమయంలో పాము మరియు సాలెపురుగు సమర్పించిన దీపం, ధూపం, పుష్పాలు తీసివేసింది. దీంతో పాము కోపంగా కాటువేసింది. సాలెపురుగు తొండంలోకి పోయింది. వీరి మధ్య చిన్న గొడవ ఏర్పడింది. అయితే వారి ఉద్దేశం తప్పులు కావు. ఒక్కో దానికి ఒక్కో విధంగా భక్తిని వ్యక్తపరిచాయి. వీరి భక్తిని చూసి శివుడు ప్రత్యక్షమై వారిని ఆశీర్వదించాడు. ఈ స్థలానికి శ్రీకాళహస్తి అనే పేరును సాలెపురుగు, పాము, ఏనుగు ఈ ముగ్గురు చేసిన పూజకు గుర్తుగా ఈ ప్రాంతానికి శ్రీకాళహస్తి అనే పేరు శాశ్వతంగా పరిగణించబడింది. ఇక్కడ లింగంకి ఎటువంటి వస్తువుతో కప్పినా గాలి ప్రవహించడమే విశేషం. దీపం అలజడి లేకుండా లింగం పక్కన వెలుగుతూ ఉండడం గాలి ప్రభావాన్ని సూచిస్తుంది. శ్రీకాళహస్తి ఆలయం రాహుకేతు శాంతి పూజలు చేయించుకునే ప్రధాన స్థలంగా ప్రసిద్ధి చెందింది. వివాహం ఆలస్యమైనా, కుటుంబ కష్టాలు అయినా, నక్షత్ర దోషాలు అయినా పోవడానికి భక్తులు ఇక్కడ రాహుకేతు పూజలు చేయిస్తారు. భక్తికి మాటలు అవసరం లేదు. మనసులో భక్తి ఉంటే మూగజీవులకు కూడా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. శ్రీకాళహస్తి క్షేత్రం మానవత్వానికి, భక్తిశ్రద్ధకి, జీవతత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. శివుడు భక్తిని మాత్రమే చూస్తాడు. అది ఎవరి నుంచి వచ్చినా స్వీకరిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.